అగ్ని పరీక్ష సెలెక్ట్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అసలు?
సెలెక్ట్ ఇన్ the sense అదే అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా జరిగిపోయింది యాక్చువల్లీ. ఫస్ట్ కూడా ఆయన ఇట్లా ఉంది అని తెలియంగానే, because he is a good admirer of Bigg Boss. ఆయనకి చాలా ఇష్టం యాక్చువల్‌గా. సో, ఆయన పర్సనల్‌గా ఫీల్ అయ్యేదేంటంటే మనిషి ఒక 100 ఏళ్ల జీవితాన్ని ఒక 3 నెలల్లో, అంటే ఒక 100 రోజుల్లో పెట్టి ఒక ఇంట్లో ఇప్పుడు మనం కూడా అంతే కదా! ఇప్పుడు సగటు సామాన్యుడు కూడా ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటారు?
అవును.
అత్త ఒకలాగా ఉంటది. పిన్ని ఒకలాగా ఉంటది. <chuckles> పేరెంట్స్ ఒకలాగా ఉంటారు.
అవును.
చుట్టుపక్కలోళ్ళు, ఇంట్లో నేబర్స్, అక్క, చెల్లి, తమ్ముడు అందరూ ఒక్కొక్క రకంగా ఉంటారు.
అవును.
అదే పర్సనాలిటీ సేమ్ ఒకటి ఒక హౌస్‌లో 105 డేస్‌లో. ఇప్పుడు డైలీ లైఫ్‌లో కూడా మనం అందరం చుట్టాలతో కలిసి ట్రావెల్ చేయడం అట్లా ఏమి ఉండదు. బట్ అదే ఒకటి హౌస్‌లో ఆ 100 డేస్ లైఫ్ మనం ఒక మనిషి ఎట్లా ఉంటదనేది ఆ 100 ఇయర్స్‌లో మనం చూసేదాన్ని చూపించినట్టు తను ఫీల్ అవుతారనమాట యాక్చువల్‌గా. సో, ఆబ్వియస్‌లీ ఇప్పుడు మనకి రియల్ లైఫ్‌లో వచ్చే ఛాలెంజెస్ గాని, ఏ ఆర్ ఇప్పుడు మన చూస్తే చుట్టాల్లో కూడా మనకి చాలా వరకు లేకపోతే నేబర్స్‌తో గాని, ఎవరితో గాని చాలా కొన్ని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. అవును.
సో, అలాంటి సిట్యుయేషన్స్‌లో ఒక మనిషి అసలు కొంతమంది డెఫినిట్‌గానే మాస్క్ ఏసుకొని అంటే ఫేస్ మీద ఒకలాగా రాగా ఒక రకంగా ఉంటారు.
అవును. అవును.
మన వెనకాల ఒక రకంగా ఉంటారు.
అవును.
సో, ఇయన్నీ కూడా ఎక్స్‌పీరియన్స్ డెఫినెట్‌లీ ఒక 100 డేస్‌లో చేసే ఎక్స్‌పీరియన్స్. 100 డేస్ 100 ఇయర్స్ లైఫ్ ఏదైతే ఉంటదో దాన్ని ఒక 100 డేస్‌లో ఎక్స్‌పీరియన్స్ చేసేది 'బిగ్ బాస్' షో అని ఈయన గట్టిగా ఫీల్ అవుతారు యాక్చువల్‌గా. సో, ఆ ప్రాసెస్‌లో ఈయనకి ఫస్ట్ నుంచి అన్ని సీజన్స్ చూడటం జరిగింది. అన్ని సీజన్స్ ఫాలో అవుతున్నారు. సో, ఆబ్వియస్‌లీ జనాలు ఒక మైండ్‌సెట్ ఎట్లా ఉంటది? అది అలా ఆ బేసిస్ మీద ఈయన కొంచెం ఎక్కువ అట్రాక్ట్ అయ్యి చూసేవాళ్ళు ఆ షోని. సో, ఎప్పుడైతే ఇట్లా ఈసారి కామనర్స్ కూడా అవకాశం ఉంది అని అనంగానే he will really get excited. యాక్చువల్‌గా యూఎస్ నుంచి వీళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి చెప్పారు. "నువ్వు డెఫినిట్‌గా వెళ్ళాలి.
ఓహ్!
నువ్వు అసలు అప్లై చేయి ముందని" అంటే సో, ఆడిషన్ ఇచ్చారు. ఆడిషన్‌కి కాల్ రావడానికి కొంచెం టైం తీసుకుంది. ఇంకా రాదేమో అనుకున్నాం. బట్ ఆడిషన్ కూడా అసలు చాలా క్రియేటివ్‌గా ఆయనకున్న ఏదైతే ఉందో క్రియేటివిటీతో అలా మాస్క్ పెట్టుకొని అలానే ఇచ్చారు. With that good voice and everything. So, ఆ తర్వాత కాల్ రావడానికి టైం పట్టింది. బట్ కాల్ వచ్చిన ఇమ్మీడియేట్‌లీ ఫస్ట్ మీరు ఫస్ట్ రౌండ్‌కి సెలెక్ట్ అయ్యారు. So, second round Zoom call ఉంటదని అనంగానే వితిన్ 5 మినిట్స్‌లోనే మళ్ళీ జూమ్ కాల్ కూడా పెట్టేసారు యాక్చువల్‌గా.
Zoom call. ఓకే.
సో, లక్కీగా ఆయన కూడా అప్పుడు అవైలబుల్‌గా ఉన్నారు. సో, తీసుకోవడం జరిగింది. సో, రాండమ్‌గా అడిగారు క్వెషన్స్, చాలానే క్వెషన్స్ అడిగారు. And much more interesting questions కూడా అడిగారు యాక్చువల్‌గా.
Okay.
యాక్చువల్‌గా మీకు చనిపోయిన వాళ్ళల్లో మీకు అతి ఇష్టమైన వాళ్ళు ఎవరు అని చెప్పేసి అని అడగంగానే భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ అని చెప్పి చెప్పారు యాక్చువల్‌గా. అంటే అసలు ఆలోచించుకోకుండా he got that కొంచెం పేట్రియాటిక్ థింగ్స్ ఉంటాయి ఆయనకి.
Okay. Okay. Okay.
ఇట్లా ఉండాలి, సొసైటీ పట్ల ఇట్లా రెస్పాన్సిబుల్‌గా ఉండాలి. అలాంటి కొన్ని ఆయన ఫాలో అవుతారు కొంచెం బలంగా.
సో అలా చెప్పారు. తర్వాత బతుకున్న వాళ్ళలో మీకు మంచి పర్సన్ ఎవరు అనిపిస్తారు అని అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పారు. ఆలోచించుకోకుండా చెప్పారు. యాక్చువల్లీ నేను మీరు అడిగారు కదా ఇప్పుడు ఎలా అనిపించింది అనేది. So these are the experiences. నాకు జనరల్ గా ఇప్పుడు నాలాంటి వాళ్ళని అడిగారు అనుకోండి, నేను ఏ పర్స్పెక్టివ్ లో చెప్పాలి అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటాను డెఫినెట్ గా. సో కానీ ఆయన అసలు తడుముకోకుండా తడబాట లేకుండా ఇలా చెప్తే, తర్వాత మీకు బాగా బాధ కలిగించిన విషయం ఏంటిదని ఒక క్వశ్చన్ అడిగారు. అడగంగానే యాక్చువల్ గా మన రమ్య పాప చనిపోయింది చూడండి, 3 జనరేషన్స్ ఎఫెక్ట్ అయ్యారు. సో అది కూడా ఆయన మైండ్ లో ఎక్కడో ఉంది, back of the mind. So అన్ని ఇట్లా చెప్పడం జరిగింది అనమాట. So obviously every stage ఆయన వెళ్ళే ఎవ్రీ స్టేజ్ కూడా నాకు డెఫినెట్ గా ఒక రకమైన మేబీ నేను కొత్త పర్సన్ ని చూస్తున్నానా అన్నట్టు అనిపించింది అనమాట నాకు. ఓకే, అంటే he is very much clear about it. ఏదైతే జరుగుతుందో ఆర్ ఏదైతే ముందుకు వెళ్తుందో తను చాలా ఫోకస్డ్ గా అండ్ క్లియర్ గా ఉన్నారు ఆ విషయంలోనే. సో అలా సెకండ్ రౌండ్ అయిపోయింది. అలాగే మళ్ళీ థర్డ్ రౌండ్ కి ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే మళ్ళీ జీడీకి రావాలి అని చెప్పేసి పిలిచారు. వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా చెప్పారు మొత్తం అంతా బాగా హోరాహోరీ.
అక్కడ అందరిని వణికించారంట కదా.
అవును, అక్కడ అన్నారు మీ వాయిస్ మీరేనా అండి ఎవరో. యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలి దీంట్లో. అయిపోయింది జీడీలో కూడా ఆల్మోస్ట్ అక్కడే నామినేషన్స్ ఆ 10 మెంబర్స్ ఏవైతే ఇచ్చారో అమ్మాయి అబ్బాయి మీ వాళ్ళకి ఇచ్చిన టాపిక్ అమ్మాయిలు అబ్బాయిలు సమానమా అనేసి అన్నట్టుగా ఇచ్చారంట. సో డిబేట్ చేసుకున్నారు, గట్టి గట్టిగా మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. అక్కడే నామినేషన్స్ కూడా ఏంటంటే ఈ 10 మెంబర్స్ లో అందరిని అడిగారు, మీరు ఎవరిని మీ లైఫ్ లో అసలు ఇంకా మళ్ళీ కలవకూడదు చూడకూడదు అని చెప్పి ఎవరిని అనుకుంటున్నారంటే out of 10 7 or maybe 6 people ఈయన పేరే చెప్పారంట యాక్చువల్లీ. సో ఆ లెవెల్లో జరిగింది. సో తర్వాత బయట వీళ్ళు ఉంటారు కదా బీబీ టీం వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఎప్పుడైతే ఇది అగ్ని పరీక్ష నడుస్తుంది కదా, ఆ ప్రాసెస్ లో ఈయనకి చెప్పడం జరిగిందంట, ఎవరో కానీ అండి చాలా గట్టి గట్టిగా ఆ రోజు మాటలు వినిపించినాయి, అసలు బేస్ వాయిస్ వేసుకుని భలే అరిచారు అది ఇది అని అంటే అది ఎవరో కాదండి నేనే అని చెప్పి చెప్పారంట ఆయన. సో అట్లా జరిగింది అని చెప్పి. సో ఇవన్నీ ఏంటంటే ఎవ్రీడే ఈయన ఇంటికి వచ్చేవాళ్ళు, మేము మాట్లాడుకునే వాళ్ళం కదా. So this how the journey అలా ఒక్కటి చిన్న చిన్నది అన్ని షేర్ చేసుకుంటూ ఇదిగో ఇవాళ ఇక్కడ వరకు వచ్చింది యాక్చువల్లీ. సో అది నా ఎక్స్పీరియన్స్ ఆయన అగ్ని పరీక్ష.
అనుకున్నారా బిగ్ బాస్ లోకి సెలెక్ట్ అయిపోతారు కన్ఫర్మ్ అని?
అవ్వాలని అనుకున్నాను. అంటే డెఫినెట్లీ ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పను కానీ, బట్ ఆయనకున్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్లీ అవి ఒక ప్లస్ అవుతాయి ఆయనకి అని చెప్పేసి అనుకున్నాను. సో అలాగే
ఇది ఎందుకు అడగడం జరిగింది?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.